మనిషి జన్ మెత్తిన తర్వాత కొంచెమైనా మానవత్వం ఉండాలి మన జగన్మోహన్ రెడ్డి పల్నాడు పర్యటన మీ అందరికీ గుర్తుంది కదా వెళ్తా వెళ్తా ఇద్దరిని చంపేశాడు ఇద్దరిని కావాలని చెప్పేసి అని చంపేశాడు నేను ఎందుకంటానంటే స్వయంగా ముందు జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్లో ఒక వాహనం అని చెప్పేసి అని లేదు లేదు జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్లో వాహనం కాదు అదొక ప్రైవేట్ వాహనం అని చెప్పేసి అని చాలా మంది మేధావులు చాలా రకాలుగా ప్రయత్నాలు చేశారు వృద్ధే ప్రయత్నం చేశారు అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేశారు అయితే ఈ రోజు వచ్చిన వీడియో చూస్తే నిజంగా షాక్ అయినండి తొక్కేసింది ఎవరో కాదు జగన్మోహన్ రెడ్డి ఆ కారే జగన్మోహన్ రెడ్డి ప్రయాణించే కారు కింద ఒక వ్యక్తి పడిపోతే ఆ వ్యక్తిని కుక్కన లాగినట్టు లాగి బయట పడేసి పక్కన పడేసి జగన్మోహన్ రెడ్డి కారు కూడా ఆపకుండా జగన్మోహన్ రెడ్డికి తెలిసండి మన కారు వాళ్ళు ఒక వ్యక్తి మీదకి ఎక్కేసింది మనం ఒక తొక్కించేసాము అని జగన్మోహన్ రెడ్డికి తెలిసి కూడా ఒక్క నిమిషం కూడా అక్కడ ఆగకుండా తన అభివాదం చేసుకుంటూ వెళ్ళాడంటే మరి జగన్మోహన్ రెడ్డి మనిషి అనలా పశువు అనలా నా దృష్టిలో జగన్మోహన్ రెడ్డి మనిషి కాదు పశువు కాదు ఒక రాక్షసుడు నీ కారి కింద ఒక వ్యక్తి పడి స్థితిలో ఉన్నా సరే ఈ దిక్మాల ఏం చేస్తున్నాడు చూసారు అక్కడ అభివాదం ఇచ్చుకుంటున్నాడు నమస్కారాలు చేస్తున్నాడు జై జగన్ చెప్పిన అరుపులా పిచ్చి నా కొడకలారు మీరు మనిషిలా దున్నపోతాడో నాకు అర్థం కావట్లేదు అసలా తెలుసు ఆల్రెడీ ఒక వ్యక్తిని ఎక్కిచ్చేసామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి కూడా తెలుసు తెలుసు కూడా నిస్సిగ్గుగా అసలు ఏ మాత్రం పశ్చాత్తాపం లేకుండా జాలి లేకుండా అరే ఒక మనిషి ప్రాణాపరిస్థితిలో మన కారు కింద పడిపోయి బ్రతుకున్నాడు సచ్చాడు కూడా చూడకుండా ఈడ్చి పక్కన పడేసి వెళ్ళిపోయారంటే మరి ఈ నా కొడుకులు మనిషి నానలా దునపోతానాల ఇన్ని దీని జగన్మోహన్ రెడ్డి నేను దున్నపోతాను దీంతో దీంతోనే పోల్తే పశువులతో నేను పోల్చకూడదయ్యా మేము విన్నాళ్ళు కూడా నీ వాహనంలో అంటే నీ కాన్వాయిలు ఏదో ఒక వాహనం అయి ఉంటుంది పూర్తిగా తెలియకుండా మనం మాట్లాడకూడదని ఉద్దేశంతో మేము మాట్లాడాలా ఈ రోజు ఈ వీడియో చూసిన తర్వాత కూడా నువ్వు మనిషివి కాదు నిజంగా నేను నిజంగా చెప్తున్నా నువ్వైతే మనిషివి కాదు మనిషి పుట్ట కాదు నై రాక్షసు పుట్టే రాక్షస జాతిలో పుట్టాల్సిన వాడి పొరపాటును మంచిగా కానీ ఏమంటే నీ సెక్యూరిటీ సిబ్బంది చెప్పరా అక్కడ ఉన్న జనకేకలేదా మంచి పడిపోయి కింద మంచి పడిపోయి కింద అని చెప్పేసి అని పెద్ద పెద్ద దడుపులు అరవట్లేదా అయినా సరే నీకు ఆ మాత్రం సోయి లేదా ఆపల్లని ఇతజ్ఞానం లేదా ఆపి అంబులెన్స్ లోనో లేదంటే ఇతర ప్రైవేట్ వాహనంలోనో ఆ పెద్ద అయ్యిని తీసుకెళ్లి హాస్పిటల్లో చేర్పించాల్సిన బాధ్యత ఇది లేదు ఇది కాదా ఆ రోజు నువ్వు హాస్పిటల్లో చేర్పించి ఉంటే ఆ పెద్దాయన్ని ఇమీడియట్ గా ప్రాణాలు పోయి ఉండే కాదేమో వదిలేశారు అంతే ఇదో కుక్క లాగేడు లాగేడు పక్కకు వదిలేశారు దాదాపు ఒక అరగంట నలభై నిమిషాల పాటు ఆ గాయాలతోనే వాటితోనే ఆ పెద్దాయన నానా ఇబ్బందులు పడి హాస్పిటల్ తీసుకెళ్లేలాగా ఆయన చనిపోయాడు హాస్పిటల్లోనే చనిపోయాడు ఆయన మరి మిమ్మల్ని ఏమన్నారు అసలు అండి మీరు మిమ్మల్ని మనుషులు అన్నారా పశువులు అన్నారు మిమ్మల్ని ఇంతకు మించిన దారుణం ఇంకోటి ఉంటుంది ఎక్కడైనా ఉంటుందా మళ్ళీ అదోసలు చెప్పద్దు అండి జగన్మోహన్ రెడ్డికి ఏం తెలుసు అని అదోసర్లు చెప్పొద్దు తెలియదు అంతమంది సెక్యూరిటీ జగన్మోహన్ రెడ్డికి చెప్పరా ఏం జరుగుతుంది ఏంటంటే చుట్టూ ఉన్న వ్యక్తులు చెప్పరా వేరే కాదు కారు కాదండి స్వయంగా జగన్మోహన్ రెడ్డి కారే కదా రైట్ సైడ్ టైర్ కింద పడ్డాడు లెఫ్ట్ సైడ్ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు డ్రైవర్ కి ఆల్రెడీ చెప్తున్నారు వచ్చి కార్యకర్తలు వచ్చి ఎందుకు తొక్కిచ్చేసారు ఎరు పపన కొడక అని చెప్పేసి అని ఎలక సిబ్బంది ఉంటారు సెక్యూరిటీ సిబ్బంది కూడా చెప్పారు ఆల్రెడీ మరి జగన్మోహన్ రెడ్డి తెలియజేరే వాళ్ళు ఏమండి తెలీదా దరిద్ర పేదవాళ్ళారా ఒక మళ్ళీ ఒకరిని పరామర్శించడానికి ఇద్దరు చంపకుండా పోవాలా అలాగే దాన్ని మళ్ళీ ప్రభుత్వం మీద నెట్టేస్తారా సెక్యూరిటీ కల్పించలేదని చెప్పేసి మీరు తొక్కేసుకుంటూ వెళ్ళిపోతారా జనాన్ని ఈ సైకోల్ కొడుకులు ఏమో కారుల మీద ఎక్కి డాన్సులు వేస్తారా ఏం మనుషులండి మీరు అసలు అది కొంచెం నింగితం ఉందా సైకోల్లో ప్రవర్తిస్తారేటండి ఎవడో ఇక్కడ కారు మీద దిక్కి డాన్సులు వేస్తున్నాడు గంజా బ్యాచ్ అంతా గంజానా కొడుకు అందరూ కూడా నూటికి తొంభై శాతం బ్యాటర్ అయిన మొత్తం గంజా బ్యాచ్ గంజా కొట్టే వాళ్ళే సో ఉండదు వాళ్ళకి గంజా బ్యాచ్ రోడ్ షేటర్లో ఎవడన్నా అంతే మెజారిటీ వీళ్ళ బ్యాచ్లో వైసీపీ కార్యకర్తలు ఎవడన్నా ఉన్నాడంటే నూటికి తొంభై శాతం తొంభై తొమ్మిది శాతం గంజేగాడు గంజే బచ్చే వాళ్ళకు ఒక క్రమశిక్షణ ఉండదు ఎలా పోయినా పర్లేదు తొక్కుకున్నా పోతారు సైకున్నా కొడుకులు అలా ఎక్కి డాన్స్ వేస్తున్నారు చూడండి అసలు సరే జగన్మోహన్ రెడ్డికి సిగ్గుశారో లేదా సిగ్గు సిగ్గుచారో లేదు ప్రాణాలు తీసేసారు దీనిపైన ప్రభుత్వం తక్షణం స్పందించి జగన్మోహన్ రెడ్డిని ఇమీడియట్గా లోపల వేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి బయట ఉండే అర్హతే లేదు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి బయట జీవించే హక్కు లేదండి ఇలాంటి వ్యక్తుల్ని ఇలాంటి దుర్మార్గుల్ని ఇలాంటి క్రూర మనస్తత్వం కలిగిన వ్యక్తుల్ని బయట ఉంచకూడదు నిర్దాక్షిణంగా ఒక వ్యక్తిని చంపేసి మరీ వెళ్తున్నారంటే పరామర్శకి వీళ్ళ మనిషి పుట్ట కాదు అదే మనిషి అన్న కూడా అలాగా అంటే మనిషి అన్న ఎవడైనా సరే ఒక వ్యక్తిని చంపేసి ఒక వ్యక్తిని ఎక్కిచ్చేసి ఎవడైనా సరే పట్టించుకోకుండా పోతాడు అలాగా కనీసం మానవత్వం ఉండదు అండి పైగా ఏమన్నా అంటే ఇక్కడ ఎలివేషన్లో మళ్ళీ మన భజనా కార్యక్రమాలు ఇక్కడ మామూలుగా ఉండే కార్యక్రమాలు ఇక్కడ ఓదరు కొట్టేశారు అక్కడ సాక్షిలో కావచ్చు ఇతర మీడియా ఛానల్స్ లో కావచ్చు మన మేధావులు పేటిఎం కోళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారుగా వీళ్ళంతా కూడా ఓదరు కొట్టేశారు బాబ్బా జగన్మోహన్ రెడ్డికి ఏమీ తెలియదు జగన్మోహన్ రెడ్డి శుద్ధపోసా ఏంది శుద్ధపోసా ఎవడరా మీకు చెప్పింది శుద్ధపోసా అని చెప్పా అని జగన్మోహన్ రెడ్డి తెలిసిందే అక్కడికి అక్కడ ఆపేద్దుడు తొక్కేసింద్రే జగన్మోహన్ రెడ్డి రా బాబు ఇక్కడ స్వయంగా తన సొంత కార్యకర్తని తన కారుతో తొక్కేసిందే జగన్మోహన్ రెడ్డి ఇక్కడ బయట కూడా ఎవడో కాదు తొక్కేసింది జగన్మోహన్ రెడ్డి ఆ విషయం జగన్మోహన్ రెడ్డి తెలుసు ఎందుకు ఆపలేదు ఎందుకు ఆపలేదు తెలుసా ఇమీడియట్ గా ఆపేసి ఆ పెద్ద ఆయన హాస్పిటల్లో చేరిపెట్టే ప్రాణాలతో బతికేస్తాడు ఒకవేళ ఆయన ప్రాణాలతో బతికేసేయడం అనుకోండి మనం పరామర్శించడానికి ఉండదు అతను చచ్చిపోయాడు అనుకోండి అతను గంపకెళ్లి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శించి ఒక్కానికి ఒక మనకు ఒక అవకాశం ఉంటుంది శివరాజకం చేయడానికి మనం ఉంటది ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి ప్రాణాల కంటే శివరాజుకాలు చేయడం చాలా ఇంపార్టెంట్ ఆ ఉద్దేశంతోనే సత్య సత్యాలే పర్వాలేదులే నాకు తెలిసి అక్క కావాలని ఇచ్చేసినట్టున్నా నన్ను అడిగితే కనుక కావాలని వీళ్ళేసేసారు మళ్ళీ చూడండి ఇప్పుడు ఓ నాలుగు రోజుల తర్వాత ఐదు రోజుల తర్వాత వీళ్ళని పరామర్శించడానికి వెళ్తాడు ఈ నీచుడు ఈ ఇక్రిస్తుడు తొకేసింది దీడే చంపేసింది దీడే మళ్ళీ పరామర్శ పెడితే పరామర్శించేది ఈడే మళ్ళీ అక్కడికి వెళ్ళి పెద్ద పెద్ద డైలాలు కొట్టేది ఈడే మరి మనిషి అనాల నేను పశువు అనాలి అసలు యాదృచ్ఛికంగా ఏదో అనుకోకుండా జరిగిన సంఘటన అంటే అది వేరే కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటే దాన్ని ఎవడో కాదనలేడు అనుకోకుండా జరిగిన సంఘటన అని చెప్పేసి అని మేము ఇప్పటివరకు కూడా మాట్లాడాలా పెద్దగా ఎందుకు స్పందించలేదు అనుకున్నాం అనుకోని సంఘటన ఎవడో ఏదో ఉద్దేశం జగన్మోహన్ రెడ్డికి ఆపాదించాడు కరెక్ట్ కాదని చెప్పేసి ఎన్ని రోజులు దాన్ని పెద్ద ఇష్యూ చేయలేదు మేము ఈ వాళ్ళ తొక్కేసి నువ్వు అని తెలిసిన తర్వాత కడుపు తలని ఇంత కింద ఆల్రెడీ పడ్డాడు మనిషి ఆ విషయం జగన్మోహన్ రెడ్డి తెలుసు తెలిసి కూడా ఎక్కడ ఆపకుండా పక్కన నాకు పక్కన పడేసి వెళ్ళిపోయారంటే మనిషి ప్రాణాలకు పిలిలేదు కదా నీకు ఎంతసేపు శివరాజు గేయాలే కదా నీకు ఎవడని ఓటేస్తాడు అసలా ఇంత నీచ నికృష్టడు కదా నువ్వు నీకెడో ఓటేస్తాడు అసలా ప్యాక్ అలాగా అని చెప్పేసి అని పైగా మన సాక్షిలో కూర్చోబెట్టి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇప్పిస్తావా నీకోసం ఇద్దరు బలైపోవాలా